నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలిత అమ్మవారి ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
ఇప్పుడు వచ్చేసి శుక్రగ్రహ మార్పు వలన రీసెంట్గా మీరు చెప్పింది ఏంటి అంటే లేడీస్కి గొడవలు అవుతాయని, అట్లాగే ఫిలిం ఇండస్ట్రీలో కూడా కొన్ని రకాల మనం గొడవలు కానీ ఇట్లాంటి సిచ్యువేషన్స్ చూస్తాము అని చెప్పారు.
గొడవలు దారితీస్తాయి. అవునండి, అవును.
సో రీసెంట్గా చూస్తే కనుక శివాజీ గారిది అలాగే బయటకు వచ్చింది ఇష్యూ వచ్చేసి.
అవును.
ఆయన అనుకోకుండా అన్నారో మరి కావాలని అన్నారో కానీ అది పెద్ద ఇష్యూ అయిపోయింది.
అవునండి, అవును.
సో ఇంకా ఎలాంటివి చూడొచ్చు అంటారు? ఇంకా మీరు వచ్చేసి లేడీస్ మీద అఘాయిత్యాలు జరుగుతాయి, చాలా డేంజరస్ సిచ్యువేషన్స్ దగ్గరలో ఉన్నాయి అన్నట్లు కూడా హెచ్చరించారు.
అవునండి, అవును. అవునండి, అవును.
సో ఇంకా మనం ఎట్లాంటివి వినబోతున్నాం అంటారు?
చాలా మంచి ప్రశ్న వేశారండి. ఇక్కడ ఏంటంటే శుక్రుడు స్త్రీలకు కారకుడు, కళలకి కారకుడు. అంటే మనకి ఎనీ కళారంగము, ఫ్యాషన్ రిలేటెడ్ అండ్ స్త్రీమూర్తికి కారకుడు పర్టికులర్ శుక్రుడు. అందుకే ఎవరి జన్మ జాతక చక్రంలో అయినా శుక్రగ్రహం బాగుంటే వాళ్ళు మంచి లగ్జరీ లైఫ్, వాళ్ళకి మంచి జీవిత భాగస్వామి రావడము, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతాయి వాళ్ళకి. అండ్ స్త్రీలకి శుక్రుడు బాగుంటే అందం కూడా బాగుండడం అనేటువంటి జరుగుతుంది. అంటే అందానికి కూడా కారకుడు అనమాట. అందుకే మనం దాన్ని బేస్ చేసుకొని శుక్రుడు వృశ్చిక రాశి నుంచి ధనస్సులోకి వెళ్తున్నాడు. ధనస్సు అంటే యుద్ధరాశి, యుద్ధం, గొడవలు అనమాట, గొడవల రాశి. అక్కడ కుజుడు ఉన్నాడు ఆల్రెడీ. సో మార్స్ ఉన్నప్పుడు దీని ఎఫెక్ట్ అనేటువంటిది యుద్ధం అంటే ఇన్ సెన్స్ గొడవలు కావచ్చు, పిచ్చి పిచ్చి గొడవలు ఉన్నాయి అవుతాయని కూడా చెప్పాను, వీడియో మీరు చూసే ఉంటారు మీకు.
అవును గురుగారు.
అయితే అది యాక్చువల్గా అక్కడ జరగబోతుందని అనాలిసిస్ అనమాట.
ఓకే.
నేను ఆ రోజు ఇట్లాగే శుక్రుడు మారుతున్నాడు కదా, ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాడు అని నేను ఆలోచిస్తూ ఉండగా ఇద్దరు స్త్రీలు గొడవ పెట్టుకున్నారు కూడా నా కళ్ళ ముందే. ఎస్, ఇదే కరెక్ట్, ఇదే జరగబోతుందని నాకు అనిపించింది.
అదే మీరు నిమిత్తాల్ని బేస్ చేసుకుని చెప్తూ ఉంటారు కదా.
బేస్ చేసుకొని చెప్తుంటాను. అంటే నేను ఏం చేస్తానంటే గ్రహాలు ఎక్కడి నుంచి ఏం మారుతున్నాయి, అది ఏ నక్షత్రాల మీద ఉన్నాయని కూర్మ యంత్రము, సర్వతోభద్ర చక్రము, రాశి చక్రం మూడింటిని తీసుకొని మేవలించుకొని మేము లెక్కలు వేసుకుంటూ ఉంటాం.
ఓకే. ఓకే.
వీనస్ మారుతున్నాడు కదా, ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి అన్నప్పుడు నాకు శుక్రుడు ఎంటర్ అవుతున్నాడు, గొడవలు ఏమైనా జరుగుతాయి అన్నప్పుడు నాకు అది సిమ్టమ్ కనబడింది. ప్లస్ అందుకే నేను ఆ రోజు స్టూడియోకి వచ్చి చెప్పడం జరిగింది. ఒక 3-4 డేస్ 5 డేస్ అవుతుంది, ఆల్మోస్ట్ 4-5 డేస్ అవుతుంది.
అవును.
అయితే ఆ రోజు నేను అఘాయిత్యాలు కూడా జరుగుతాయని చెప్పాను చూసారా, ఇది ఇంకా మొదలేనండి. అంటే శుక్రుడు ఎంతవరకు ఇలా పనిచేస్తున్నాడు అని చెప్పడానికి ఇది ఒక చిన్న ఉదాహరణ.
ఓకే.
దీని జస్ట్ స్టార్ట్ అయిందంతే ఇది. కానీ ఈ శుక్రుడు కేవలం అంటే మీరు అనుకోవచ్చు ఏమంటే ప్రతిసారి 3 గ్రహాలు 4 గ్రహాలతో కూడా కలుస్తారు, ప్రతిసారి అఘాయిత్యాలు జరగవా అని. ఇక్కడ ఏమవుతుందంటే గ్రహణం రాబోతుంది మనకి.
ఓకే.
మనకి ఫిబ్రవరిలోని మార్చిలోని గ్రహణాలు వస్తున్నాయి, సూర్యచంద్ర గ్రహణాలు. ఆ సూర్యచంద్ర గ్రహణాలు పర్టికులర్గా మనకి కుంభరాశిలో సింహరాశిలోని పడుతున్నాయి ఇవి.
పడుతున్నప్పుడు గ్రహాలన్నీ కూడా కాల్సర్ప యోగంలోకి వెళ్ళిపోయి గ్రహణం అక్కడ పడుతున్నందుకు అందుకు పర్టికులర్గా ఇటువంటి వైపరీత్యాలు కానివ్వండి, ఇప్పుడు మనకి ప్రకృతి వైపరీత్యాలు అనుకోండి, మనీ మీద కూడా దీని ఎఫెక్ట్ ఉంటుందని చెప్పాను లాస్ట్ వీడియోలో, దాని మీద కానీ స్త్రీల మీద ముఖ్యంగా వాటి మీద, అట్లాగే కొన్ని కొన్ని దేశాలు ఒకటైపోయి యుద్ధం ప్రకటించడం కానివ్వండి, మనం గతంలో చెప్పుకున్నాం ఇట్లాంటివన్నీ జరుగుతాయి అనేటువంటిది.
అవును. అవును.
అయితే ఇందాక మీరు ఒక మాట అన్నారు, శివాజీ గారు కావాలని అన్నారో లేకపోతే అనుకోకుండా అన్నారో అని. ఆయన ఏంటంటే దానికంటే ముందు రోజు లూలు మాల్లో ఆ హీరోయిన్ ఎవరైతే ఉన్నారో ఆవిడ ఒక దానికోసం వెళ్ళినప్పుడు అక్కడ కొంతమంది ఒక రకంగా ప్రవర్తించారు ఆవిడ మీద.
అవును. అవును గురుగారు.
అది కూడా ఒక రకంగా చెప్పాలంటే అఘాయిత్యం లాంటిది, స్త్రీ మీద జరిగిన అఘాయిత్యం లాంటిది. దాన్ని బేస్ చేసుకుని ఆయన మీరు మంచి వస్త్రాలు వేసుకుంటే బాగుంటుంది, లేకపోతే ఇలా ఉంటుంది అనేటువంటిది ఆయన ఒక రకంగా చెప్పాలంటే మంచి కోసమనే చెప్పాడు. కానీ ఆయన వాడినటువంటి పదజాలం ఏదైతే ఉంటుందో ఆ పదజాలం సరిగ్గా లేదు అక్కడ. దానివల్ల కొంతమంది వ్యతిరేకించడం, కొంతమంది సపోర్ట్ చేయడం, మంచికే చెప్పాడు కదా అని సపోర్ట్ చేయడం. దీనివల్ల ఏంటంటే ఇది ఇక్కడికి ఆగిపోదు, ఇంకా ఇలాంటివి ఉన్నాయి రిపీటెడ్గా.
ఓకే.
ఎందుకు అంటే శుక్రుడు డ్యూయల్ సైన్లో ఉన్నాడు. ఇక్కడ మనకి దిస్వభావ రాసులు, చరరాశులు, స్థిర రాసులు, దిస్వభావ రాసులు అని ఉంటాయి జ్యోతిష్ శాస్త్రంలో. ఎప్పుడైనా దిస్వభావ రాసుల్లో ఉండగా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు అదేం చేస్తుందంటే మళ్ళీ ఇంకోసారి ఇస్తుంది రిపీటెడ్గా.
ఓకే. ఇది ఫిలిం ఇండస్ట్రీ వరకేనా గురుగారు, లేకపోతే బయట కూడా వేరే పరిస్థితుల్లో కూడా చూస్తామా?
ఫిలిం ఇండస్ట్రీ వరకు ఫ్యాషన్ రిలేటెడ్, లేకపోతే ఇందాక నేను చెప్పాను స్త్రీ సంబంధించినటువంటి ఏవైతే ఉంటాయో వాహన సంబంధం, ఎందుకంటే శుక్రుడు వాహనాలకు కారకుడు అని కూడా చెప్పాను నేను. వాహన సంబంధంగా కూడా కొన్ని
ఓకే.
ఇవి ఇబ్బందులు రావడం అనేటువంటివి జరుగుతాయి అనేటువంటి చెప్పడం జరిగింది. కాబట్టి అందులో ముఖ్యంగా ఇది అగ్నితత్వ రాశి, గొడవలకు సంబంధించి ధనస్సు రాశి కాబట్టి ఇక్కడ ఈ గొడవలు ఎక్కువగా ఉంటాయి ప్రధానంగా. అది అట్లా అనమాట.
ఓకే గురుగారు. సో ఈ పరిస్థితులు అయితే ఎన్నాళ్ళ పాటు ఉంటాయి మనం?
ఇది యాక్చువల్గా ఇప్పుడు మనకి చతుర్గ్రహ కూటమిలో డిసెంబర్ మాసంలో ప్రారంభమైందండి. ఇది ప్రారంభమై ఇది డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే, జూన్ వరకు ఉంటుంది.
అవును.
ఎందుకంటే ఈ గ్రహాలన్నీ కూడా జూన్ జూలై వరకు మీకు ఈ కాల్సర్ప యోగంలోనే ఉంటాయి పూర్తిగా.
జూన్ వరకు.
జూలై దాటిన తర్వాత నుంచి కాల్సర్ప యోగం నుంచి బయటకు వస్తుంది. ఇంకా మీకు కాల్సర్ప యోగంలోకి ఎంటర్ అయ్యే ముందే దీని ప్రభావం
ఓకే.
అర్థమైందండి. అంటే ఇంక ఎంటర్ అవ్వకముందు ఎలా ఉందంటే ఎంటర్ అయితే ఎలా ఉంటుంది అనేది ఒకసారి ఆలోచించాలి.
అవును.
ఇది జస్ట్ ఏంటంటే జస్ట్ ఒక చిన్న సిమ్టమ్. మీకు గుర్తుందా, బంగ్లాదేశ్లో ఒక చిన్న ఇది అనుకున్నాం, అప్పుడే చెప్పాను ఈ బంగ్లాదేశ్ ఒకటే కాకుండా వేరే వేరే దేశాల్లో కూడా వ్యతిరేకతలు వస్తాయి అని. ఇప్పుడు చూడండి ఆస్ట్రేలియాలోనే ఇందులో
అవును. అవును. న్యూజిలాండ్‌లో.
న్యూజిలాండ్లో నిన్న చూశారు కదా,
అసలు విడిగా అయితే న్యూజిలాండ్ చాలా ప్రశాంతమైన ప్లేస్ అని చెప్పి అవును అంటూ ఉంటారు.
ప్రశాంతంగా ఉంటుంది. కానీ మొన్న మనం ఒక 1 వీక్ బ్యాక్ ఒక వీడియోలో నేను ఏం చెప్పాను, ఇది ఒక్క దేశంతో ఆగదండి, ఇంకో 2-3 దేశాల్లో కూడా ఇది ఏర్పడుతుంది అన్నాను, గుర్తుందా మీకు?
అవును. ఓకే. అవును గురుగారు.
సో అట్లా అనమాట. ఇదేంటంటే ఎప్పుడైనా కూడా ఎప్పుడో ఒకసారి కనబడేటువంటి కాంబినేషన్స్ ఎప్పుడైనా మన గోచారంలో వస్తే కనుక అది ఆ రకంగానే ఉంటూ ఉంటుంది. కాబట్టి నేను చెప్పే ఒకటే ఇది ఏంటంటే, దయచేసి ఈ మొట్టమొదటిగా ఈ 4 నెలలు ఏప్రిల్ వరకు మాత్రం ఎవరు కూడా స్త్రీ మూలకంగా ఈ గొడవ వస్తుంది అని అనుకున్నప్పుడు వాటి జోలికి వెళ్ళకూడదు ఒకటి, అందరూ కూడా.
ఓకే. ఓకే.
రెండవది ఏంటంటే వాళ్ళకేదో హితం చెప్పాలనేటువంటి విషయాల జోలికి అసలు వెళ్ళకూడదు. వెళ్తే కనుక అనవసరంగా గొడవ అవుతుంది పాపం ఆయనకి, శివాజీ గారికి అయినట్టు. అంటే మంచికి పోతే చెడు ఎదురవుతూ ఉంటుంది.
ఓకే. ఆహా! అంటే అది స్త్రీలకు సంబంధించిన విషయాల వల్లనే అంటారా? లేకపోతే జనరల్‌గా ఎవరి మధ్యనైనా కూడా?
స్త్రీలకు సంబంధించిన విషయాల వల్లే, లేదా స్త్రీలకు సంబంధించిన విషయాల వల్లే అవుతూ ఉంటుంది అది.
ఓకే. హుహు.
అది మెయిన్గా అది అనమాట.
ఓకే గురుగారు.
అంటే శుక్రుడు స్త్రీ కారకుడు కదండి, ఎంటర్ అయ్యేసరికి ఈ ఘర్షణ యోగంలో అది సెంటర్ పాయింట్ అవుతుంటుంది అక్కడ,
ఓకే. అది ఎవరికైనా కూడా వర్తిస్తుంది.
ఎవరికైనా కూడా వర్తిస్తూ ఉంటుంది అట్లా అనమాట.
ఓకే. దీనికి చిన్న పరిహారం ఏమైనా ఉంటుందా గురుగారు?
పరిహారం అంటే ఏం లేదండి ఇక్కడ. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏ గ్రహాల ద్వారా అయితే ఇది ఏర్పడుతుందో ఆ గ్రహాలకే శాంతి. అంటే అలాగా నవగ్రహాల్లో ముఖ్యంగా శని, రాహువు, కేతువు, కుజుడు అండ్ గురువు. శుక్రగ్రహాన్ని చేసుకుంటే చేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఎందుకంటే శుక్రగ్రహం వల్ల కాదు, శుక్రుడు ఎంటర్ అయిన ప్లేస్ వల్ల జరుగుతుంది ఇదంతా కూడా.
ఓకే. ఆ!
ఇప్పుడు గొడవ అయింది, స్త్రీ వచ్చి గొడవ పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, శివాజీ గారి కేసులో కూడా ఆయన ఒక మాట అన్నాడు, వీళ్ళు ఇలా ఉంటే బాగుంటుంది అన్నాడు.
అవును.
అక్కడ వాళ్ళు రివర్స్ అయ్యారు, అనసూయ అండ్ చిన్మయి ఆ ఇద్దరు హీరోయిన్స్ రివర్స్ అయ్యారు.
అవును.
దాని తర్వాత చాలా చాలా ఛానల్స్లో డిబేట్లు అయ్యాయి దాని మీద. ఆయన సారీ కూడా చెప్పాడు అక్కడికి, ఎందుకురా బాబు ఈ తలకాయ నొప్పి అంతా నాకు ఎందుకు, నేను ఏదో మంచిగా చెప్తే ఇలాంటివి జరిగిందని.
అవును.
అంటే ఏంటంటే దీనికి మరి ఈ బుధుడు కూడా ఎంటర్ అవుతున్నాడు కదా, బుధుడు వాక్కు కారకుడు కదా, అందుకని మాట్లాడిన మాట వల్ల గొడవలు వస్తుంటాయి.
ఓకే. ఓకే.
ఇక్కడ ఏంటంటే నేను చెప్పేది ఒకటే, ఈ 6-7 నెలల వరకు కూడా మీరు ఏది మాట్లాడుతున్నా కాస్త జాగ్రత్తగా మాట్లాడండి, అందరికీ విన్నపించుకునేది ఇదే. అందులో ముఖ్యంగా ఈ శుక్రుడు ఎంటర్ అయ్యాడు కాబట్టి స్త్రీల విషయంలో మరింత జాగ్రత్తగా ఉండాలి అందరూ కూడా.
ఓకే గురుగారు.
అంటే ఒక బిజినెస్ యాక్టివిటీ అనుకోండి, లేకపోతే ఒక వివాహ సంబంధించిన విషయం అనుకోండి, లేకపోతే ఒక సినిమా ఫీల్డ్ అనుకోండి, ఏదైనా వాళ్ళ యొక్క ఇన్వాల్వ్మెంట్ వల్ల వాహన రూపంలో కావచ్చు, గృహ రూపంలో కావచ్చు, స్త్రీ రూపంలో కావచ్చు, కరెన్సీ రూపంలో కావచ్చు, గొడవలు వస్తూ ఉంటాయి ఇక్కడ.
ఓకే.
శుక్రుడు వీటన్నిటికీ కారకుడు అనమాట. అది
సో విన్నారు కదండి, రాబోవు అంటే జూన్ దాకా అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా రకరకాల గొడవలు జరిగే ఇది కూడా ఉందని గురుగారు తెలియజేస్తున్నారు. ఇంకా మీకు ఎలాంటి సమస్య ఉన్నా గురుగారిని సంప్రదించాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.